హాయ్ ఫ్రెండ్స్, మనము ఈ టిప్పు పాటించామంటే రోజుకి ఎన్నైనా కానీ మనం ఎన్ని కుట్టినా కానీ విసుగు రాకుండా ఉంటుంది. బ్లౌజులు రోజుకు మనకు పదైనా కుట్టేసుకోవచ్చు. చూడండి, ముందుగా ఇలా రెడీ చేసి పెట్టేసుకోండి, చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. అదేంటంటే మనం గమ్ముతోనైతే ముందైతే ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నామంటే మనకు బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ కూడా సూపర్గా ఉంటుంది. చూడండి, నేనైతే లైనింగ్ అయితే మొత్తానికి మార్కింగ్తోనైతే కట్ చేసి పెట్టేసుకున్నాను కదా. ఆ తర్వాత మనం బ్లౌజ్కి లైనింగ్ గమ్ అనేది పెట్టేసి ఎలా పెట్టుకోవాలనేది చూసేద్దాము. ముందుగా వచ్చేసి మెయిన్ క్లాత్ అనేది మనం కొంచెం ముడతలుగా అనిపించింది, అందుకోసమని నేనైతే ఐరన్ చేసేసుకున్నాను. దాన్ని కూడా ఇలా అయితే పెట్టేసుకున్నాను కదా. బ్లౌజ్ మొత్తాన్ని పార్ట్ మనకు సమానంగా సెట్ చేసుకొని ఈ విధంగా అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత మనం ఇప్పుడు కట్ చేసిన భాగం చివర్లో ఉంటాయి కదా, మనకు ఎప్పుడు కానీ ఎడ్జ్ల మీదకే పెట్టాలి. గమ్ము పెట్టడం వల్ల మనకి మరకలు వచ్చినా కానీ స్టిచ్చింగ్లోకి మన కటింగ్లోకి అయితే వెళ్ళిపోతూ ఉంటాయి. చూడండి, ఈ విధంగా మనకు సైడ్లకు మాత్రం ఇలా ఎడ్జ్ల మీదకి అయితే పెట్టేసుకొని ఇలా వేసుకోవడమేనండి. చాలా స్ట్రేట్గా ఉంటుంది. ఇలా మన నెక్ మధ్యలో కూడా మనం కట్ చేయకుండా ఉండడం వల్ల అటు ఇటు మనకి ఎటు కదలకుండా మనకి ఏ విధంగా కట్ చేసామో అదే విధంగా అయితే వచ్చేస్తూ ఉంటాయి. చాలా బాగా అయితే ఉంటుందండి. చూడండి, ఒక్కసారి ఐరన్ చేసుకొని అయిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ కూడా అదే పార్ట్ను మళ్ళీ ఇది ఈ విధంగా వేసుకోండి. సెకండ్ పార్ట్ కూడా మనకి కింది సైడ్ ఇలా వేసాం కదా, మొత్తాన్ని ఇలా అయితే వేసుకొని మనం పెట్టేసుకోండి. చాలా బాగా అయితే యూజ్ అవుతుంది, నీట్గా వస్తుందండి. అసలు మనకు స్టిచ్చింగ్ చేసినట్టు కూడా అనిపించదు. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, బిగినర్స్కి అయితే ఇంకా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకు సైడ్కు చేసినప్పుడు అప్పుడు ఇప్పుడు ముడతలు వస్తూ ఉంటాయి కదా, అలా రాకుండా ఉండడానికైతే ఎక్కువగా ఫ్రంట్ పార్ట్లో అయితే మనకు ముడతలు వస్తూ ఉంటాయి కదా, సాగే కాతులతోనైతే ఇంకా ఎక్కువగా అయితే ఉంటాయి. అందుకోసమని మనకి ఇలా అయితే ముందైతే ఏ బ్లౌజ్కైనా కానీ రెడీ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా మనకి ఈ విధంగా మొత్తాన్ని అయితే లైనింగ్ క్లాత్ వర్జిన్ క్లాత్ను ఒక్కసారి అయితే మనకు ఫోల్డింగ్స్ అనేది వచ్చాయి కదా, ఇక్కడ ఆ ఫోల్డింగ్స్ అనేది పోవడానికి మనకు మొత్తానికి ఇలా అయితే పెట్టేసుకొని, జరీ క్లాత్ కదా ఇది, వేడి ఎక్కువగా ఉండడం వల్ల మనకు ముడత వస్తుంది. జరీ తక్కువ జరీ క్లాత్లో పట్టు టైపు వాటికి మనకు కొంచెం క్లా వేడి ఉన్నప్పుడు మాత్రమే ఐరన్ చేసుకోవాలండి. చూడండి, గమ్ అనేది మనకి ఇలా నెక్ నుండి షోల్డర్ కానుండి కింది కనుక్కొని ఒకసారి అయితే మనకు సైడ్కి పెట్టేసి మళ్ళీ నెక్స్ట్ కింది వైపు కూడా ఒకసారి అయితే మనం మొత్తాన్ని ఇలా పెట్టేసుకొని అనుకోవడమే. మనకి ఎక్కడ జరిగినట్టుగా కనబడదు, మనం సాగదీసినట్టుగా కూడా కనబడదు. ఎలా కట్ చేసామో అదే విధంగా అయితే వచ్చేస్తూ ఉంటాయి. మళ్ళీ స్టిచ్ చేయవలసిన అవసరం కూడా ఉండదు, డైరెక్ట్గా మనం డాట్స్ పెట్టేసుకోవడమేనండి. చాలా బాగా యూజ్ అవుతుంది. నచ్చితే మాత్రం ట్రై చేసి చూడండి. మనకు బ్లౌజులు ఒకటి కుట్టాల్సింది రెండైతే కుట్టగలుగుతాము, ఎందుకంటే విసుకురాని పని ఇది. సైడ్కి అయితే ఎక్కువగా మనము కట్ చేసుకోవాల్సి మళ్ళీ టైం కుట్టి ఇవంతా అయితే టైం అనేది వేస్ట్ అవుతూ ఉంటాయి కదా, అలాంటిది అయితే లేకుండా మనకి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఎవరికైనా ఏ బోటిక్లో వాళ్ళకైనా ఇంట్లో వాళ్ళకైనా ఎవరికైనా కానీ ఈ టిప్పు చాలా బాగా యూజ్ అవుతుంది. మంచిగా మనకి ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా వస్తుందండి. మంచి నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. బ్లౌజ్ ఐరన్ చేసి మనం పెట్టుకున్నామంటే బ్లౌజ్ ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఫిట్టింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఎక్కడ సాగదీసినట్టుగా అయితే అసలు రానే రాదు. చూడండి, మొత్తానికైతే ఇలా అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా. నేనైతే హ్యాండ్స్కి మనకు జాయింట్ అనేది వస్తూ ఉంటుంది, అందుకోసమనే నేను హ్యాండ్స్కి అయితే పెట్టలేదు. నార్మల్గా హ్యాండ్స్ క్లాత్ సరిపోయేది ఉంటే మనకు హ్యాండ్స్ కూడా పెట్టేసుకోవచ్చు. మనకు తిప్పేసుకోకుండా పైపింగ్ వేసుకోవాలనుకున్నా కానీ మనము హ్యాండ్స్కి పెట్టేసుకోవచ్చు. తిప్పేసుకోవాలనుకుంటే పెట్టడానికి అవసరం లేదండి. ఈ విధంగా అయితే పెట్టేసుకొని రెడీ చేసి పెట్టేసుకోండి, చాలా బాగా అవుతుంది. మనకు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అంతా ఇక్కడే కట్ చేసుకోండి. ఇక చూడండి, సమానంగా మొత్తం.